Hi hello my Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ టైంలో డీమార్ట్కి అయితే వెళ్తున్నాం. టైం వచ్చేసి ఎయిట్ టెన్ అవుతుంది. హసిక కింద నుంచి అరుస్తుంది తొందర రమ్మని చెప్పేసి. సరుకులు అన్నీ అయిపోయినాయి అనమాట. వాటిని తెచ్చుకోవడం కోసం ఇప్పుడైతే వెళ్తున్నా. అక్కడ చిన్న చిన్న ఏమైనా షూట్ చేయడానికి ట్రై చేస్తా. ఇంటికి వచ్చినాక ఏం తెచ్చుకున్నాం అనేది చూపిస్తా చూడండి. చేస్తుందో డోర్ లాక్ చేస్తుంది నాకు అసలు.
ఫినిష్.
చెప్పులేసుకో. డాడీ డాడీ ఏమన్నా స్టార్ట్ మ్యూజిక్, మనసు స్టార్ట్ మ్యూజిక్. ఏం కావాలి మన?
బొమ్మలు బొమ్మలు.
అబ్బా మనసు చిన్న పాప బొమ్మలు కావాలంట.
ఆ కాదు, నా ప్రాజెక్ట్ ఉంది ఎస్ఐటి, దాని మీద బొమ్మలాగా కొన్ని అతికి ఇవ్వాలి. ఆ బొమ్మలు కొన్ని ఇస్తలేడు, నాకే ఇస్తలేదు మేడం.
ప్యాక్ ఎత్తానా డాడీ? మొత్తానికి డీమార్ట్లోకి అయితే ఎంట్రీ అయిపోయినాం అనమాట. మనుకేమో హైడ్ అండ్ సీక్ ఇలాంటివి ఇష్టం అనమాట. నాకు అసలు అవి అంటే నేను నచ్చవు, కాకపోతే తప్పదు. లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి అసలు బిస్కెట్స్ చాక్లెట్స్ చాలా వరకు అవాయిడ్ చేసినాం అనమాట. సో అప్పుడు అనిపించింది ఈ టైంలో కాకపోతే ఎప్పుడు తింటారు పిల్లలు అని చెప్పేసి, మరీ ఎక్కువ కాదు కదా రోజు అయితే ఏం ఇప్పియం కదా షాప్స్లో అని చెప్పేసి ఒకసారి తీసుకెళ్తే ఒక టూ మంత్స్ వరకు యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఈసారి అయితే కొంచెం స్నాక్స్ కూడా ప్రిపరెన్స్ అయితే ఇచ్చినామన్నమాట. వీడియో చివరి వరకు అయితే చూడండి, ఏమేమి తీసుకున్నాం అనేది మీకు అర్థమవుతుంది. Almost done.
Project
water bottle అన్నావు కదా.
ఇటే ఉంటాయి కదా.
అయినా పిల్లలందరికీ కూడా అలవాటు అయిపోయింది వన్ మంత్ రాగానే డిమార్ట్కి వెళ్ళడం. అట్లా మా పిల్లలు కూడా కాసేపు అట్లా అయితే రిలాక్స్ అవుతామన్నమాట, షాపింగ్ ఫీలింగ్ లాగా. వాళ్ళకి ఇష్టమైనది కూడా కొనుక్కుంటారని చెప్పేసి ఫైనల్లీ బిల్లింగ్ సెక్షన్ దగ్గరకి అయితే వచ్చేసినాం అనమాట. ఇక లడ్డు పాప బిల్లు దగ్గరనే ఉంటుంది, ఎందుకంటే ఏమైనా తను ఇష్టమైనది వేసుకుంటే వాళ్ళ డాడీ ఎక్కడ తీసేస్తాడు అని చెప్పేసి అక్కడే ఉంటుంది.
ఉమ్. కోటీశ్వరులు గంటకి ఐదు వేలు అంటే రోజుకి తొమ్మిది గంటలు పని చేసినా తొమ్మిది వేల నలభై.
అదేవా గది బ్లాక్ది.
Lock open.
So ఇప్పుడే డీమార్ట్ నుంచి అయితే వచ్చేసినాం. ఫాస్ట్ ఫాస్ట్ ఇది చూపించిన తర్వాత తనైతే ఇక లోపలికి పోతుందట, బయటికి వెళ్ళిపోతుందట వీడియో నుంచి, అందుకోసం అని చూపించమంటుంది. ఇష్టం లేకపోయినా జస్ట్ జెల్లీ అంట, తప్పదు, ఒక్కొక్కసారి కొనుక్కుంటుంది కాబట్టి ఇంక వెళ్ళిపో అమ్మ, జస్ట్ జెల్లీ అది. నెక్స్ట్ ఫస్ట్ మనం ఇంట్లో వాడే సరుకుల గురించి అయితే చూసుకుందాం. ఇది వచ్చేసి పల్లి వన్ పాయింట్ సిక్స్ కేజీ, కందిపప్పు
I want చూపి నేను వెళ్ళిపోతా.
one point six one two. చూపి నేను వెళ్ళిపోతా అట మనం కూడా. ఇది rice flour, I think one K G, yes one K G rice flour.
Next next
పట్టిపిద్ద పట్టించుకొని వద్దామని అనుకుంటాను, కాకపోతే అది వీలు కాదు, అది అటు అవుతుంది. ఎప్పుడైనా గంజి పిండి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఆగు మనం ఒకటేసారి. ఇది పోహా అటుకులు హాఫ్ కేజీది. నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు వన్ పాయింట్ ఎయిట్ త్రీ.
అది ఇష్టం పడే కదా.
ఇది వచ్చేసి పెసరపప్పు వన్ పాయింట్ ఫైవ్ త్రీ. ఈసారి కొంచెం ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నాం. యాక్చువల్గా కొంచెం కొంచెం తెచ్చుకుంటా, డాడీ తిట్టిండు అని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసిన. నాకు తెలిసి one and half two months వరకు కూడా అవుతాయి. Two point zero one two idli రవ్వ. ఇవి ఇక్కడ ఉంది చూడు మనం ఇంకోటి.
ఇస్తాను.
Sugar two point three six eight. Actually ఇవి అన్నీ కూడా ఈ పిండిలు ఇవన్నీ ఉన్నాయి కదా రవ్వలు, ఇవన్నీ one and half two months అయితే అవుతాయి. One point three two four ఇది ఎక్కువనే తెచ్చినాం. ఇది కూడా ఒక హాఫ్ కేజీ సరిపోతాయి కావచ్చు మాకు. One point three two four upma రవ్వ.
next ఇస్తాను.
నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు. ఇది కూడా ఈ మధ్యలో పప్పు చేసుకుంటాను, టేస్టీగా ఉంది. సో అందుకోసమని nine point six nine two four. Next వచ్చేసి ఏం చూపెట్టాలి, స్నాక్స్ అంటే చూపెట్టుతా. ఇది ఇంకొక లిటిల్ హార్ట్స్, మూడు little hearts,
three తెచ్చింది కావాలనే మమ్మీ.
three little hearts biscuits స్నాక్స్లో. ఇవి కూడా ఇక మేము బయట ఇంకా ఏం కొనమన్నమాట. కొంటే బెల్ బ్రాండ్ మిక్చరు, లేకపోతే అంతే, ఇంకేం కొనమన్నమాట.
అంతే నాకు ఇష్టం.
వన్ మంత్కి సరిపడా స్నాక్స్ అన్నీ కూడా తెచ్చినాం. ఇగో లిటిల్ హార్ట్స్, ఇగో ఇది సమ్మర్ కాబట్టి కొంచెం ఏమైనా గెస్ట్లు వచ్చినా మన ఇంట్లో యూజ్కి ఉండాలి.
ఒక చిన్నది వచ్చింది, చిన్నది చిన్నది.
మెలోడీ, కిట్ క్యాట్, ఇవి దాదాపు టూ మంత్స్ వస్తాయి కావచ్చు. రోజుకి ఒక్క చాక్లెట్ తింటారు అంతే. ఇది ఒక కిట్ క్యాట్ ప్యాకెట్, దీన్ని కూడా స్నాక్స్లకి యాడ్ చేద్దాం. గ్లూకాన్ డి సమ్మర్లో. హైడ్ అండ్ సీక్, ఓరియోలు చిన్న చిన్నవి ఫోర్ ఉన్నారు కానీ ఇంకోటి ఇది ఫోర్ ఓరియోస్, ఇవి హైడ్ అండ్ సీక్.
నెక్స్ట్ స్నాక్స్ ఒక సోన్ పాపడ డబ్బా స్వీట్లోకి, ఇదొకటి ఫిఫ్టీ ఫిఫ్టీ, ఇది ఒకటి స్వీట్ మిక్చర్, ఇది తెచ్చినాము ఒకటేమో. నెక్స్ట్ స్నాక్స్లోకి అయ్యో ఇక్కడ ఒకటి గోధుమ పిండి ఇటు సైడ్ పిండిలలోకి. కార్న్స్ అయితే ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాం. ఇది ఒక ఫోర్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చిన. నెక్స్ట్ అంతేనా స్నాక్స్? మొనాకో ఇవి రెండేసిరా, మొనాకో ఒకటి. ఇవి ఈ సెక్షన్ మొత్తం స్నాక్స్ క్లోజ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సర్ఫ్ ప్యాకెట్, ఇది ఏరియల్ లిక్విడ్ కొనిమంటే కొనియాడు, ఎక్కువ రేట్ అయితే ఇది తక్కువ రేట్ అని ఇది ఐదు లీటర్లు నా ఫేస్ పైన వాడేస్తాడు. వాషింగ్ మిషన్కి ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు. సో వాషింగ్ మిషన్కి సం ఏమన్నా అయితే మళ్ళీ కొత్త వాషింగ్ మిషన్ వస్తుంది అంతే, మనకేం ప్రాబ్లం, అలా పోయాల్సిన లిక్విడే కదా. సో ఇది more light extra power liquid detergent అంట అది. నెక్స్ట్ వచ్చేసి ఇక సమ్మర్ కదా, ఫోర్ బాటిల్స్. వాటి టైంలో అంటాడు ఓన్లీ ప్లాస్టిక్ వాడనే వాడచ్చు, ఓన్లీ స్టీలే యూజ్ చేయాలి అని అంటాడు. మనకి పోయిన తర్వాత అంటే బిల్లు వాసిపోతుంది కదా అందుకోసమని.
అవి కూల్ కావు.
అవ్వా సో అయినా మనము ఎటైనా పోతే ఒక డబ్బా పట్టుకొని ఎటైనా పోయినాం అనుకో అది ఆడనే పోతుంది,
అవి నువ్వు అందులో అందులో కూల్ వాటర్ పెడితే కూల్ కాదు అంటున్నా ఫ్రిడ్జ్లో, అందుకే ఇవి కొనుడు.
మళ్ళీ అలా పోసుకుంటా. సో ఇక Plastic bottles four.
పోసుకున్నాను కాదు కానీ ఇక తప్పదు ఇక. ఎక్కడ స్టీల్ కాదు, ఇంకా
అయినా మేము ఎటు పోయినా కూడా ఒకటి అక్కడ పడేసుకొని వస్తాం కామన్, అందుకోసం అని ఇవే బెస్ట్.
స్టీల్ పాత్రలు అన్నా పెట్టుకుంటే చల్లగా కానీ ఇక అందులో కావు ఐరన్ అందులో.
నెక్స్ట్ వచ్చేసి డస్ట్బిన్ కవర్స్, వచ్చేసి జీరా ఇది ఇందులోకి. నెక్స్ట్ చింతపండు ఇది కూడా ఉన్నది, కాకపోతే తీసుకొచ్చిన కొంచెం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాటరీస్, బ్రషెస్ ఈ మంచిగా నచ్చినాయి ఈ మధ్యలో నాకు ఈ బ్రషెస్ తీసుకున్నాం. ఆయిల్ ప్యాకెట్స్ రెండే కదా అనుకోకుర్రి, ఆల్రెడీ త్రీ తీసుకొచ్చిండు, మాకు ఆల్మోస్ట్ సిక్స్ దాకా పడతాయి వన్ మంత్కి. ఆల్రెడీ టూ తీసుకొచ్చి త్రీ తీసుకొచ్చిండు, అందుకోసమే రెండు తీసుకొచ్చినాం అనమాట ఈ మంత్కి సరిపోయేలాగా. ఇగో ఇంట్లో మనిషికి ఒక్కరికి ఒక్కొక్క సబ్బు, మనస్వి లడ్డుకేమో సిటాఫిల్, అది ఫార్మ ఫార్మసీలోనే దొరుకుతుంది. నాకేమో ఇక్కడ మైసూర్ శాండల్, ఇగో మా ఆయనకేమో సంతూరు. ఇక నెక్స్ట్ వచ్చేసి గిన్నెలకి విమ్ బార్లు ఎన్ని తీసుకున్నా, ట్వెల్వ్ తీసుకున్నట్టున్నా, ట్వెల్వ్. ఇవి కూడా ఒక వన్ మంత్ ట్వంటీ డేస్ వస్తాయి కావచ్చు విమ్ బార్.
ఇక డోర్ మ్యాట్స్, వాషింగ్ మిషన్ ఉంది కానీ డోర్ మ్యాట్స్ కానీ ఇంకేమన్నా ఎక్స్ట్రా క్లీనింగ్ ఏమన్నా ఉంటే అవి చిన్న సైజు తీసుకుంటే వేస్ట్ అయిపోతాయి అట్టుగానే. అందుకోసం ఇట్లా కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. ఫేర్ అండ్ లవ్లీ సార్ పెద్ద ప్యాక్ వచ్చింది. ఆల్ అవుట్ ఖచ్చితంగా కావాలి. డెటాల్ హ్యాండ్ వాష్ నేను ఒకటి వేస్తే మళ్ళీ మనో లడ్డు వాళ్ళు వేసారు కావచ్చు. ఇది ఒకటి జెమినీ పౌడర్, పెన్సిల్ లడ్డు వాళ్ళకు రోజుకు ఒకటి. సో రెండు ప్యాకెట్లు నెలకి రెండు పడతాయా? పడతాయి ఖచ్చితంగా. సో అది స్నాక్స్లో ఇంకా రెండు ఉన్నాయి, డార్క్ ఫ్యాంటసీలు రెండు. ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి, సాల్ట్, ఆవాలు, జీలకర్ర ఆల్రెడీ వేసేసిన, ఆవాలు ఒకటి తీసుకున్నా, మెంతులు అవన్నీ ఉన్నాయి. మనగానికి ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందని చెప్పేసి ఒక ఫెవిస్టిక్ తీసుకుంది. డిమార్ట్కి పోయినప్పుడల్లా ఈ ప్రియా టమాటా పచ్చడి ఒకటి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కార్న్ఫ్లోర్ అయితే తీసేసుకున్నా. చికెన్ తింటున్నాం కదా, ఏమన్నా ఐస్ ఐటమ్స్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఊకే తిడుతుర్రు ఏం చేయట్లేదు హైదరాబాద్లో ఉన్నప్పుడు అన్నీ చేసేదానివి అని, అందుకోసం అని తీసుకున్నా ఏమన్నా చేసిద్దామని. టిష్యూ కవర్ ఒకటి ఉంటే అది కార్లో పెట్టేసిర్రు అని చెప్పేసి ఇంకోటి తీసేసుకున్నా. కోల్గేట్ కూడా ఇంత చిన్నది కాదు, పెద్దదే. ఆల్రెడీ మధ్యలో ఒకసారి తీసుకొచ్చినాం, అయితే ఈసారి చిన్న ప్యాకెట్. సో ఇది మా Dmartshoping for the first time చాలా రోజుల తర్వాత నాలుగు వేల
తొమ్మిది వందల డెబ్బై
నాలుగు వేల తొమ్మిది వందలు మాత్రమే అయ్యింది బిల్లు.
డెబ్బై ముప్పై తక్కువ ఐదు వేలు.
ఎందుకంటే ప్రతిసారి ఫైవ్ థౌజండ్ దాటే ఉంటుంది. ఎందుకంటే అలా ఏదో ఒక టాప్ నచ్చుతుంది, పిల్లలకి ఏదో ఒకటి నచ్చుతుంది, మా హస్బెండ్కి నచ్చదు కానీ మేము ఏదో రిక్వెస్ట్ చేస్తూ కొనుక్కుంటాడు. సో దానివల్ల ఏదో ఒకటి కొనుక్కోవాల్సి వస్తుంది. ఈసారి క్లాతింగ్ కానీ గిన్నెల షాపింగ్ కానీ ఎక్కడికి పోలేదన్నమాట, డైరెక్ట్ వచ్చేసినాం కాబట్టి. ఇంకా మన రోబో వచ్చింది కాబట్టి లైజాల్తో కూడా పని లేదు. హార్పిక్ కూడా ఫార్మసీలో తీసుకొస్తాడు కాబట్టి అది కూడా లేదు, అందుకోసమే హార్పిక్ కూడా. సో ఇంకా ఈరోజు మా డీమార్ట్ షాపింగ్ అయితే ఇంతే. మీకు ఇట్లనే అవుతుందా చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి అయితే నాకు ఈ ఐటమ్స్ ఎక్కువ వచ్చినాయి అనిపించింది మంచిగానే. అంటే ప్రతిసారి చిల్లర చిల్లర అన్నీ కొంటాం, టీ షర్ట్లు, ప్యాంట్లు, టాప్లు గీపులు. అప్పుడు ఫుల్ డబ్ ఫుల్ డబ్బులు అయ్యేటి, ఐటమ్స్ తక్కువగానే పడేటి. ఇప్పుడు ఈ వంట సామాన్లు ఎక్కువ అయినాయి, డబ్బులు కొంచెం తక్కువ అయినాయి అనిపించింది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే please do like, share, comment చెయ్యి. ఇంకా సౌండ్ చేయి. ఎనీ టైం డిస్టర్బ్ చేస్తాడు అసలు వీడియో తీసుకుంటా అంటే. ఆపు నాన్న ఒకసారి, కిటా కిటా సౌండ్ వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే కనుక please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye bye.